ఓం నమో పార్వతీపతే హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
Welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ముందుగా అందరికీ హ్యాపీ శివరాత్రి అండి.
శివరాత్రి శుభాకాంక్షలు.
చెప్పురా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అండి. కాకపోతే శివయ్య కృప ప్రతి ఒక్కరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మా అయితే ఈసారి శివరాత్రిలో మాకు కొంచెం కొంచెం స్పెషల్ ఉందండి. మా పాప ఎక్కడ పోయినారా?
రిషికేష్, త్రివేణి,
రిషికేష్, త్రివేణి సంగమం, తాపకేశ్వర్,
తాపకేశ్వర్.
తప్కేష్ అక్కడ లేదు, త్రివేణి పోయినా.
ఆ, ఉమ్.
హుహు.
అయితే ఆ, అక్కడికి వెళ్ళేసి
రిషికేష్,
హ్మ్.
అక్కడి నుంచి త్రివేణి సంగమము నుంచి తెచ్చిన గంగా జలాన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చినందుకు
త్రివేణిలో ఉన్న మూడు నదుల నీళ్లు, ఇంకా అక్కడ
ఉమ్,
రిషికేష్
రిషికేష్లో గంగా నీళ్లు, ఇంకా కృష్ణా నీళ్ళు, కృష్ణ నాలుగు నదుల నీళ్ళతోటి శివయ్యకి అభిషేకం ఈరోజు.
కృష్ణ ఈ నాలుగు నదులతో ఈరోజు ఫస్ట్ అంటే నిన్ననే వచ్చింది. ఈరోజు అభిషేకం చేసుకోవడం ప్రతి ఒక్కరికి మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు అది వాటర్ అంటే ప్రసాదం అంటే అదే ఆ వాటర్ ప్రసాదం చేయడం, శివయ్యకి దర్శ- జలము, అదే వాటర్ జలము.
వాటర్ జలం, వాటర్ తాగేది, జలం అంటే పోసేది.
అట్లనే అయితే అట్లనైతే శివాలయానికి కూడా వెళ్తున్నాము. శివాలయానికి వెళ్ళి శివయ్య గుడికి అభిషేకాన్ని చేపిస్తాము అనుకుంటున్నాం, చేద్దాం అనుకుంటున్నాం. ఒకవేళ వాళ్ళు పోయమంటే పోస్తాము, లేదంటే లేదు వాళ్ళకన్నా ఇస్తాం.
లేదా వాళ్ళకన్నా ఇస్తాము.
మొత్తం మీద శివయ్యకి అందాలి, శివార్పణం అనమాట.
శివయ్యకు అందజేయాలి అంతే.
అయితే నువ్వు ఆల్రెడీ అక్కడ చేసినావు, కానీ ఈ శివరాత్రి రోజు ఇది చెయ్యాలని అనుకుంటున్నాము. ఒకసారి ఎట్లా ఉంటుందో ఏమో చూద్దామా. Let's go now.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఈసారి మాకు స్పెషల్ ఏంటంటే ఆ, మా శివయ్యకు ఆ, శి- ఈ- ఈ శివరాత్రికి మా అమ్ములు గంగా మూ- నాలుగు నదుల నీళ్ళు తీసుకొచ్చింది కదా, గంగా
Rupees four received on PhonePe.
మూడు నదులు
మూడు, గంగా యమున సరస్వతి ముగ్గురు, అంటే త్రివేణి సంగంలో వాటరు, ఇంకా
మూడు.
రిషికేష్లో.
రిషికేష్లో
రిషికేశ్‌లో కూడా గంగా వాటరే.
గంగా వాటర్. ఆ ఆ వాటర్తోని అయితే ఈసారి ప్రసాదాలు ఎవరికి తీసుకురాకుండా ప్రతి ఒక్కరికి ఆ గంగా వాటర్ చాలా అంత దూరం నుంచి ఇంత దూరం మో- మో- తీసుకురావడము. అయితే శి- రేపు శివరాత్రి అనంగా రావడము, ఆ శివయ్యకు ఆ గంగా జలాలతోని అభిషేకం చేసుకోవడము చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ, ఇదంతా గోస్ టు హన్సిక.
అంత సీన్ లేదు.
లే.
హన్సిక అంటే దానికి ఆ అదృష్టం కలిగింది, వచ్చింది, దాన్ని తీసుకొచ్చింది.
అదృష్టం వచ్చింది,
ఇంకా మనము అభిషేకం చేసుకుందాము. పట్టుకో, నా చేయి పట్టుకో, నా చేయి పట్టుకోండి, నా చేయి పట్టుకో, ఇటు పట్టుకో.
నా చేతులు పట్టుకోండి,
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ అనండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నాన్న మన మనం తీసుకురావా?
ఏం చేస్తారు? వీటితో కూడా అభిషేకం చేస్తారా?
శివయ్య, గౌరమ్మ అమ్మవారు, గణేశుడు, అది మన నంది.
నంది.
శివయ్యకు శివయ్యకు బాగా ఇష్టమైంది ఏంద్రా అని అభిషేకం.
అభిషేకం.
అభిషేకం తర్వాత అలంకారం తర్వాత
అలంకారం.
బిల్వపత్రం.
బిల్వపత్రం ఆయన చాలా ఇష్టం. నువ్వు ఏం పెట్టినా పెట్టకున్నా బిల్వపత్రం ఆయనకు చాలా ప్రీతి. కానీ మొత్తానికి ఈసారి బిల్వపత్రం తెచ్చిన అందరి కళ్ళకి అద్దుకొని ఒక్కొక్కటి పెట్టండి.
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీరు నేను పెట్టినాక మీరు మనిషికి ఒకటి బిల్లపత్రం ఇక్కడ ఉన్న తీసుకు పెట్టండి. అట్లనే అక్కడ శివాలయానికి కూడా ఉంచండి. అసలు ఆకులు లేవు, అయితలు ఎందుకేమో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని నువ్వు పెట్టు బిల్లపత్రం పెట్టు, పెట్టు.
ఒక పువ్వు పెట్టేసి నమ శివాయ, ఓం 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 నమ శివాయ. గను గట్టిగా.
నువ్వు నవ్వియవద్దు, అట్లా చేయొద్దు.
అక్కిగాడు పైన రా.
వీడికి ఎదురుగా
అవి ఒక ఆకు పెట్టు, వాళ్ళ బిల్వపత్రం పెట్టు.
సరే డాడీ.
ఓం నమ శివాయను.
ఏదో ఒకటి పెట్టేసి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దండం పెట్టు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆ, ఇట్లా.
పళ్ళు ఖర్జూర.
ఉమ్.
హారతి ఇస్తావు డాడీ?
ఆ, ఇస్తాను నాన్న. ఇవి బిల్వపత్రాలు ఆడికి తీసుకుపోరా శివయ్యకు. ఆడి గుడికి ఎక్కడన్నా దూరం కనిపిస్తే తెంచుకుందాం.
పట్టుకుందా ఇది?
అది పట్టుకోలేదురా. పట్టుకో, ఇప్పుడు పట్టుకుంది.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఇటు మళ్ళీ మొత్తం.
ఎందుకు?
డ్రెస్ డ్రెస్ బాగుంది. అక్కి నువ్వు వైట్ అండ్ వైట్ వేసుకున్నారు.
మా ఇదేంది ఎంత పోయింది?
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నువ్వు తీసుకో ఆరతి.
ఎవరు?
నువ్వు.
నువ్వు తీసుకొని ఫస్ట్ నీకు ఇచ్చింది.
ఏంటి పెద్ద దిక్కు తీసుకోవాలి ఫస్ట్.
ఓం నమో పార్వతీపతే హర హర మహాదేవ.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. ఓం నమః శివాయ.
శంభో శంకర.
గుడికి అయితే వెళ్తున్నాం తొందరగా. ఈరోజు మా పాప తొందరగా వెళ్దామంటే
పాప తొందరగా అంటే కొంచెం మూడు రోజుల నుంచి పస్తులు ఉందండి, అందుకని జర సరిగా ఫుడ్ లేదు.
మూడు రోజుల నుంచి అంటే నిన్న జర్నీ చేసి వచ్చింది. సరే తొందరగా పోయిద్దాం డాడీ శివయ్యకు అంటే సరే పోయేద్దామని పోతున్నాము.
ఆయనకు తెలుసు అన్నీ.
అక్కడ ఎట్లా ఉంటుందో చూడాలి. ఇక మరి వేసుకుందాం వేసుకుందాం లే నన్ను ఆడే వదులుదాం, నీ ఇష్టం అది.
చెప్పులు వద్దంటే మళ్ళీ వేసుకుంటావు, వద్దు ఆడ పెట్టేసి నేను వేసుకున్నానా? పద.
ముఖా శివో నః సుమనా భవ విద్యం ధనుఃకపర్దినో విశల్యో బాణవాగుం భుత తే ధనుః
గుడికి వచ్చినాము,
చాలా పెద్ద లైన్ ఉంది డాడీ, బయటి
త్వయాస్మాన్
చాలా పెద్ద లైన్ ఉంది,
వరకు ఉంది ఈరోజు.
విశ్వతస్తమయస్త్వయా పరిభుయా నమస్తే అస్వాయుధాయానాతతాయ ధృష్టవే ముఖా నాం పతయే నమో నమో వంచతే పరివంచతే స్థాయూనాం పతయే నమో నమో నిచేరవే కామ్యాయ చ నమో వన్యాయ చ కక్ష్యాయ చ నమః శ్రవాయ చ ప్రతిశ్రవాయ చ నమ ఆశుషేణాయ చ సురథాయ చ నమః శూరాయ చ వరుంధతే చ నమో వర్మిణే చ వరూధినే చ నమో బిల్మినే చ కవచనే చ నమః శృత యాస్తే సహస్రగుం ఏవ యోన్యమస్మన్నివ సహస్రాణి సహస్రనామాని
చూద్దాం. లైన్ చూడు అంత లైన్ ఉందో. ఇప్పటికే మనం చాలా దూరంలో ఉన్నాం, ఇంకా దూరం చూడు అక్కడ దాకా ఉందో. ఉంది ఎప్పుడు లేదంత ఫుల్ ఉంది కదరా ఈసారి లైన్.
సోమశ్చ మహేంద్రశ్చ మే సవితా చ మహేంద్రశ్చ మే సరస్వతీ చ మహేంద్రశ్చ మే పూషా చ మహేంద్రశ్చ మే బృహస్పతిశ్చ మహేంద్రశ్చ మే విష్ణుశ్చ మహేంద్రశ్చ మే మరుతశ్చ మహేంద్రశ్చ మే వర్షా చ మహేంద్రశ్చ మే ధాతా చ మహేంద్రశ్చ మే పృథివీ చ మహేంద్రశ్చ మే ఇంద్రశ్చ మే సవితా చ ఇంద్రశ్చ మే సరస్వతీ చ ఇంద్రశ్చ మే ఓం భూతాయ ఇంద్రశ్చ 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 మే ఇంద్రతాయ ఇంద్రశ్చ మే పాదోస్యేహాభవాत् పునః తతో విశ్వవిచిక్రామత్ శాశానశనే అపి తస్మాద్యజ్ఞాత్ సర్వోదः అమృతం ప్రదదాభ్యం అశోకం చక్రే వాయువ్యాన్ ఆరణ్యాశ్చయే తస్మాద్యజ్ఞాత్ సర్వహుతः రుచస్సామాని జగ్నిరే ఛందాగుంసి జగ్నిరే తస్మాత్ యజుస్తస్మాదస్వ అజాయత.
చాలా రెండు గంటలు అయిపోయింది, ఇంకా నడుస్తూనే ఉంది, ఫుల్ లైన్ ఉంది.
పరమేశ్వరలేడా.